అమ్మలగన్నయమ్మ మొగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడు పారడి ఉచ్చినయమ్మ తన్ను లోనం మినవెల్పుటమ్మల మనం ముల నుండియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చుతా మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఆదరమొప్ప మ్రొక్కిడుదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాఛేదికి మంజువాదికి అశేష జగజ్జన నంద వేదికిన్ మోదక ఖాదికిన్ సమద మూషక సాదికి సుప్రసాదికిన్. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానోన రూపకుడై ఒప్పుచునుండునట్టి హరిన్నే ప్రార్థింతు శుద్ధుండనై. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విసృత విహారిణి నన్ కృపంచూడు భారతీ. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా ఉరికిన ఓర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదలా చక్రంబు చేపట్టి చనుదించురయమున పైనున్న పచ్చని పటముజారా నమ్మితి నాలావు నగుబాటు సేయక మన్నింపుమని క్రీడి మరల తిగువన్. కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్ను కాతు విడువు మర్జునయనుచు మద్విశిఖ వృష్టి తెరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. చేతులారంగ శివుని పూజింపడేని నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని దయయు సత్యంబులోనుగా తలపడేని దయయు సత్యంబులోనుగా తలపడేని కలుగనేటికి తల్లుల కడుపు చేటు కలుగనేటికి తల్లుల కడుపు చేటు. జననము ఐశ్వర్యంబును ధనమును విద్యయును గల మదచ్ఛన్నులు జననము ఐశ్వర్యంబును ధనమును విద్యయును గల మదచ్ఛన్నులు అకించన గోచరుడగు నిన్నున్ వినుతింపగలేరు నిఖిల విబుధస్తుత్యా. అకించన గోచరుడగు నిన్నున్ వినుతింపగలేరు నిఖిల విబుధస్తుత్యా. తండ్రులకెల్ల తండ్రియగు ధాతకు తండ్రివి దేవ నీవు మా తండ్రివి తల్లివిన్ పతివి దైవమవున్ సఖివిన్ గురుండవు. ఏ తండ్రులు నీ క్రియం ప్రజల ధన్యుల చేసిరి వెల్పులైనను ఓ తండ్రి భవన్ముఖాంబుజము ధన్యతగానరు మా విధంబునన్. నిన్ను చింతించుచు పాడుచున్ పొగడుచున్ నీ దివ్య చారిత్రముల్ వినుచున్ చూతురుగాక లోకులితరాన్వేషంబులన్ చూతురే. ఘన దుర్జన్మ పరంపరాహరణ దక్షంబై మహాయోగి వాగ్వినుతంబైన భవత్పదాబ్జయుగమున్ విశ్వేశ విశ్వంభరా.
పలికెడిది భాగవతమట పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట పలికించెడివాడు రామభద్రుండట నే పలికిన భవహరమగునట నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా పలికెద వేరుండుగాధ పలుకగనేలా. బలిదుండగు కంసు చేతను బాధనొందుచునున్న మీ తల్లిన్ కాచిన భంగి కాచితి ధార్తరాష్ట్రుల చేతనే తల్లడంబున చిక్కకుండగా తావకీన గుణవ్రజంబెల్ల సంస్తుతి చేసి చెప్పగనెంతదాన జగత్పతి. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతు విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతు. మునులు నృపులు చూడ మును ధర్మజుని సభామందిరమున యాగమండపమునన్ చిత్రమహిమతోడ చెలువందు జగదాది దేవుడమరునాదు దృష్టియందు. యాదవులందు పాండుసుతులందు నధీశ్వర నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య. ఘన సింధువు చేరెడి గంగభంగి నీ పాద సరోజ చింతనముపైన నిశంబు మదీయ బుద్ధినత్యాదర వృత్తితో కదియునట్లుగా చేయ కదయ్య ఈశ్వరా.
శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. లలిత స్కంధము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరు ఉర్విన్ సద్విజ శ్రేయమై. వారిన భక్తి మృక్కిదన వారిత తాండవ కేళికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజాముఖ పద్మమయూఖమాలికిన్ బాలశశాంకమౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాలికిన్. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషారఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధిసిత తామరస అమరవాహిని శుభాకారతనొప్పు నిన్ను మదిగానగ ఎన్నడు కల్గు భారతీ. హరికిన్ పట్టపుదేవి పుణ్యముల ప్రోవు అర్థంపు బెన్నిక్క చందురుతో బుట్టువు భారతీ గిరిసుతల్తో నాడు పూబోడి తామరలం దుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు భాసురతన్ లేములు వాపు తల్లి సిరి ఇచ్చున్ నిత్య కళ్యాణముల్.
క్షోణితలంబుననుదురు సోకగ మ్రొక్కి నుతింతు సైకత శ్రోణికి చంచరీక జయ సుందరవేణికి రక్షితామర శ్రేణికి తోయజాత భవ చిత్తవశీకరణైక వాణికిన్ వాణికి అక్షదామ సుఖ వారిజ పుస్తక రమ్య వాణికిన్.